చాలా అంటే చాలా రుచిగా మినప్పప్పు లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. మినప్పప్పు లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను వచ్చేసి ఒక గిద్ద వరకు బియ్యం తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం. బియ్యంని శుభ్రంగా కడిగిన తర్వాత గోరువెచ్చని నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఒక రెండు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బియ్యాన్ని వేలుతో కనుక అంటే కొంచెం బియ్యపు గింజ విరిగితే చాలండి, మనం బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. బియ్యంలోని నీటిని వంచేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ మనం బెల్లం కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. మిక్సీ పట్టేసుకున్న పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, పిండి అనేది చాలా మెత్తగా ఉండాలి, బరక లేకుండా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఈ రెసిపీలోకి పచ్చి కొబ్బరి ముక్కలను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను కూడా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఈ విధంగా ఒక కప్పు బెల్లంలోకి అరకప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. బెల్లం మొత్తాన్ని నీటిలో కరిగించుకోవాలి. బెల్లం చక్కగా కరిగిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లపు నీటిని బాగా చల్లారనిచ్చుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఒక చెంచా వరకు నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కల్ని కొంచెం వేయించుకోవాలండి.
పచ్చి కొబ్బరి ముక్కలు సగం వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా వేయించుకోవాలండి. ఈ రెండింటిని కలిపి వేయించుకుంటే మనకి కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం పిండి తీసుకొని పిండిలోకి రెండు యాలకుల్ని దంచుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ యాలకులు అలాగే ఉప్పు పిండిలో బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం బెల్లపు నీటిని బాగా చల్లారనిచ్చుకున్నాం కదా, ఈ ఫిల్టర్ చేసుకుంటూ ఈ బెల్లపు నీటిని పిండిలో వేసుకోవాలి. బెల్లపు నీటితో పాటు ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న ఈ కొబ్బరి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఇవి సగం మాత్రమే వేసుకున్నాను. అలాగే కొంచెం వంట సోడా వేసుకుంటున్నాను. మిగతా సగం ముక్కలు వచ్చేసి మనం రెసిపీ పైన వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ విధంగా జారుగా అయినా కొంచెం సేపు ఆగితే కొంచెం చిక్కబడిద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో ఈ విధంగా వేసుకోవటమే. ఇక ఇందులో నేను నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేయలేదండి. ఆల్రెడీ ముందుగానే మనం ఈ కొబ్బరి అలాగే ఉల్లిపాయ ముక్కలను వేయించుకున్నాం కదా, అలాగే ఈ వేయించుకున్న ఈ ముక్కల్ని ఈ విధంగా సగం ఉడికిన తర్వాత పైన వేసుకొని చక్కగా తినేసేయచ్చు ఈ విధంగా కాల్చుకొని. మరి మీ అందరికీ బియ్యంతో తయారు చేసుకున్న ఈ టిఫిన్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.